ఏడు సంవత్సరాలు బిడ్డలు లేక ఎంతో నిందలు అవమానాలు అను అనుభవించాను. చుట్టుపక్కల వాళ్ళు మమ్మల్ని దేనికి పిలిచేవాళ్ళు కాదు, ఏదైనా ఫంక్షన్కి మమ్మల్ని పిలిచేవాళ్ళు కాదు. మేము ఎక్కడైనా బంధువులు ఇంటికి వెళ్తే ఏడు సంవత్సరాలు అవుతుందిగా పెళ్ళయ్యి నీకు పిల్లలు పుట్టలేదని అక్కడ అవమానించబడేవాళ్ళు నేను. కానీ నేను ఎంతో దుఃఖముతో ఎంతో ఆవేదనతో ఇంటికి వచ్చేవాళ్ళం. మేము దేనికి వెళ్దామన్నా ముందు భయపడేవాళ్ళం. నేను నేను బయటికి వెళ్దామన్నా కూడా ఓ గొడ్డుబోతురాలు వస్తుంది, ఈమెకి ఇంకా పిల్లలు పుట్టలేదేంటి అని నన్ను ఎంతగానో అవమానించేవాళ్ళు, ఎంతగానో నిందించేవాళ్ళు. కానీ నేను దేవుని పాదాలు పట్టుకోవడం మాత్రం వదిలిపెట్టేదాన్ని కాదు. ఒక దినమందు నేను బహుగా ఏడ్చి ఎంతో వేదనతో కృంగిపోతూ ఉన్న గారి డయాస్ మీద ఉండి ఏం చెప్పారంటే, ప్రవచన రీతిగా ఈ సంవత్సరం దేవుడు నీ నీ గర్భాన్ని తెరిచాడు, శ్రేష్టమైన బహుమానాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. ఈ సంవత్సరంలోని నువ్వు మగబిడ్డను ఎత్తుకొని నువ్వు మందిరానికి వస్తావని జాన్వెస్లయ్య గారు ఎప్పుడైతే చెప్పారో నేను ఎంతో దుఃఖపడి ఎంతో ఎంతో ఏడ్చాను, ఇది నిజమా ప్రభువా అని. అప్పుడు జాన్వెస్లయ్య గారు అన్నారు, రాసుకో, బైబిల్ మీద రాసుకో అన్నారు. నేను రాసి పెట్టుకున్నాను. ఇంటికొచ్చి క్యాలెండర్ మీద కూడా నేను ఎంతో సంతోషంతో రాసుకున్నాను. అదే సంవత్సరం అదే నెలలో నేను గర్భవతిగా ఉన్నాను.
ఒకరోజు ఈరోజు మీరు బైబిల్లో రాసుకోండి దావీదు అని చెప్పాం. ఆ రోజు ఈ అమ్మాయి బైబిల్ రాసుకుందంట. రాసుకున్నావా?
పోయిన సంవత్సరం జనవరి నెలలోని మనకి శాపపు కట్ల గురించి బోధిస్తున్నారు వాక్యం జానస్లయ్య గారు. అయితే అప్పుడు గర్భఫలాల మీద ఏలుబడి చేస్తున్న శాపపు కట్టల గురించి బోధిస్తున్నారు. అయితే గర్భం లేని వారి గురించి ప్రార్థన చేస్తూ గర్భఫలం కావాలనుకున్న వారు లేచి నుంచోమని చెప్పారు. అయితే నేను ఆశ కలిగి నించున్నా ఉన్నాను. ఈ దినమందు మీరు ఇంటికి వెళ్ళి క్యాలెండర్ మీద తారీఖు వేసుకోండి, ఈ దినమందే మీకు దేవుడు అద్భుత కార్యాన్ని చేయబోతున్నారని చెప్పారు. అదే రీతిగా నేను ఇంటికి వెళ్ళి క్యాలెండర్ మీద తారీఖు వేసుకున్నాను. అదే నెలలోనే కరెక్ట్గా ఆ తారీఖే నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆది దేవునికి వందనాలు. నా సాక్ష్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మార్కు బ్రదర్కి కూడా వందనాలు. నేను మాది మల్లేల. నా తల్లిదండ్రులు, మా నాన్న పేరు దాసు, కృపమ్మ. వాళ్ళకి ప్రథమ పుత్రికన నేను. అయితే మేము ఆర్సీఎం చర్చికి వెళ్ వెళ్తూ ఉండేవాళ్ళం. ఆర్సీఎం చర్చికి వెళ్తూ ఉండేవాళ్ళం. నామకార్థంగా వెళ్ళి వస్తుండేవాళ్ళం. కానీ మా తల్లి మాత్రం నిజమైన దేవుడు, నిజమైన వాక్యం ఎక్కడ దొరికిద్దా అని ఆసక్తితో ఎదురు చూస్తూ ఉండేది. ఎక్కడ ప్రార్థన పెడితే అక్కడ తీసుకొని మమ్మల్ని వెళ్తూ ఉండేది. మేము ముగ్గురు, నేను, నా చెల్లి, నా తమ్ముడు, మమ్మల్ని ముగ్గురిని వెంట పెట్టుకొని ఎక్కడ ప్రార్థన వినపడినా కూడా అక్కడ మమ్మల్ని తీసుకొని వెళ్తూ ఉండేది. అయితే ఎక్కడా మా అమ్మకి ఆదరణ దొరకలేదు, ఎక్కడా దేవుని ప్రేమ ఏంటో దొరకలేదు. అయితే మేము ఎంతగానో ఇదిగా చాలా ఇదిగా ఉండేవాళ్ళం, కృంగిన స్థితిలో ఉండేవాళ్ళం. ఇద్దరు ఆడపిల్లలు, మా నాన్న బా బహుగా తాగేవాడు. అయితే దేవుని కృపను బట్టి దేవునిలో ఉంటూ మా నాన్న త్రాగుడు ఎలాగ మాన్పించుకోవాలనే ఆసక్తితో ఎదురు చూస్తూ ఉండేది. అయితే ఒక దినమందు ఏం జరిగిందంటే, అంజనాపురం జాన్వెస్లయ్య గారి చర్చి మల్లాల్లో కట్టారు. అయితే మా పిన్ని వాళ్ళందరూ అక్కడ చర్చికి వెళ్తూ ఉండేవాళ్ళు.
అయితే నాకు అప్పుడు నేను ఏడో తరగతి చదువుకుంటూ ఉండేదాన్ని. నేను కొంచెం పెద్దదాన్ని, తమ్ముడు చెల్లి చాలా చిన్నవాళ్ళు. అయితే మా అమ్మకి కడుపులో గడ్డొచ్చి మంచం మీద పడుకొని అలాగే ఉంటూ ఉన్న సమయంలోనే ఆ అంజనాపురం చర్చికి వెళ్ళే వాళ్ళు అక్కడికి వచ్చారు. అక్కడ చర్చి కట్టారు కదా. మా అమ్మ మంచంలో పడుకుంది చూసి ఇద్దరు పిన్నాములు వచ్చి మా అమ్మని లేపుకొని దాకా చర్చికి వెళ్దామనని మా అమ్మని తీసుకొని చర్చికి వచ్చారు. అయితే అక్కడ చర్చిలోని అయ్యగారు మా అమ్మకి ఎంతో ఆప్యాయతమైన మాటలు చెప్పి ఎంతో ఆదరించారు. కాబట్టి మా అమ్మ ఇక ఆర్సీఎం చర్చి మానేసి మేము జాన్వెస్లే గారి చర్చి మల్లెల్లో పెట్టారు కాబట్టి మేము అక్కడికి వస్తూ ఉండేవాళ్ళం. మమ్మల్ని ముగ్గురిని వెంట పెట్టుకొని క్రమం తప్పకుండా బుధవారం, శనివారం, ఆదివారం మమ్మల్ని తీసుకొని వచ్చేది. ఎందుకంటే ఆర్సీఎం చర్చిలో నామకార్థ భక్తి చేసుకుంటూ బొట్టు పెట్టుకోవటం ఇవన్నీ మాకు బాగా అలవాటైపోయింది. బొట్టు లేకపోతే నేను ఉండేదాన్ని కాదు. అదే నుంచి దేవుడు వాక్యం ఏంటో, దేవుడు ఏంటో, నిజమైన భక్తి ఎలాగ చేయాలో, దేవుడిని ఎలాగ ఎదగాలో మమ్మల్ని క్షణం క్షణం మమ్మల్ని ఆదరించుకుంటూ ఆ మాటలు చెప్పుకుంటూ మమ్మల్ని ఎంతగానో ఆదరించారు. అయితే బైబిల్ చదువుకోవటం, పాటలు పాడటం ఇవన్నీ జాన్వెస్లే గారి చర్చికి వచ్చినప్పుడే నేను నేర్చుకున్నాను. పాటలు పాడటం కానీ, బైబిల్ చదవటం కానీ, దైవ సేవకులను ఎలా గౌరవించాలి ఇవన్నీ నేను నేర్చుకుంటూ వచ్చేదాన్ని. అయితే మా నాన్న బహు తాగుబో తాగు తాగుడు అనే వ్యసనములో మా నాన్న ఉండి ఎక్కడ తాగి అక్కడే పడిపోయి ఉండేవాడు. ఇద్దరు ఆడపిల్లలమైన తండ్రి మా నాన్న పట్టించుకునేవాడు కాదు. మా అమ్మ మాత్రం దేవుడిని విడిచిపెట్టేది కాదు. దేవుడి కోసమే బ్రతుకుతున్న మా అమ్మ ప్రతి బుధవారం శనివారం క్రమం తప్పకుండా చర్చికి తీసుకొచ్చేది. అదే రీతిలోనే పెళ్లి చేస్తే బాధ్యత తీర్చుకోవచ్చు అని చెప్పేసి మా అమ్మ నాకు చిన్నతనంలోనే ఏడో తరగతి చదువుకుంటున్న సమయంలోనే మా అమ్మ నాకు పెళ్లి చేసింది. అది ఎవరో కాదు, సొంత వాళ్ళ తమ్ముడికి మేనమామనిచ్చి పెళ్లి చేసింది. సరే, నేను కూడా మా అమ్మ మా నాన్న మా అమ్మ ఎంతగానో వేదన పడుతుంది, ఎంతగానో ఇదవుతుందని నేను కూడా సరే అని చెప్పాను. అయితే జాన్వేస్లయ్య గారి దగ్గరికి వచ్చి నా కూతురికి నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాయ్యా, ఇదిగో నా తమ్ముడినిచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను జాన్వేస్లయ్య గారి దగ్గరికి వచ్చి అడిగినప్పుడు, చిన్న వయసు అమ్మ, ఈ బిడ్డకి ఏమీ తెలియదు, నువ్వెందుకు పెళ్లి చేస్తున్నావనని జాన్వేస్లయ్య గారు మా అమ్మని గద్దిచ్చారు. అయినా కూడా జాన్వేస్లయ్య గారి మాట వినకుండా నాకు మా అమ్మ పెళ్లి చేసింది. జాన్వేస్లయ్య గారికి తెలియకుండా పెళ్లి చేసింది. చేసిన తర్వాత జాన్వేస్లయ్య గారు చర్చికి వెళ్ళటానికి భయమేసి మేము ఎన్నో వారాలు, ఒక ఏడు ఎనిమిది వారాలు కూడా మేము మేము ఆ అంజనాపురం చర్చికి మేము వెళ్ళలేదు. దానివల్ల మేము పొందుకున్న ఇదేంటంటే చాలా గొడవలు, మేము ఎంతగానో గొడవలు పెట్టుకునే వాళ్ళం, తగాదాలు పెట్టుకునేవాళ్ళు, భార్యాభర్తల మధ్య సమాధానం లేకుండా చిన్నతనంలో నాకేమీ అర్థం కాకుండా నేను ఎంతగానో వేదన పడుతూ ఉండేదాన్ని. నాకేమీ తెలిసేది కాదు, ఎలాగ బ్రతకాలో తెలిసేది కాదు, భర్తతో ఎలా ఉండాలో కూడా నాకు తెలిసేది కాదు. అలాగా మేము విడిపోయే స్థితికి వచ్చేసాం. అయితే ఇక మా అమ్మ ఎంతగానో కృంగిపోతుంది, ఎంతగానో నా ఎంతగానో వేదన పడుతుంది. ఒకగా కూతురికి పెళ్లి చేసిన సంతోషం కూడా నాకు మిగలేదు. ఇటు చూస్తే తాగుబోతు భర్త, ఇటు చూస్తే బిడ్డకి పెళ్లి చేస్తే సమాధానం లేకుండా వాళ్ళిద్దరూ విడిపోయే స్థితిలో ఉన్నారని ఎంతగానో ఏడ్చి జాన్వేస్లయ్య గారిని మమ్మల్ని ఇద్దరిని వెంట పెట్టుకొని జాన్వేస్లయ్య గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక జాన్వేశ్లయ్య గారు మమ్మల్ని ఎంతగానో మాతో మాట్లాడి, భార్యాభర్తలతో మాట్లాడి, మా ఇద్దరికి ఏమి అవసరమో జాన్వేశ్లయ్య గారు మాకు చెప్పి మాకు ప్రార్థన చేసి ఇంటికి పంపించారు. ఇంటికి పంపించిన తర్వాత నువ్వు నువ్వు ప్రార్థనలో బడపల బలపడాలి, నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలి, తనకే తనకి తల్లిదండ్రులు లేరు, ఇద్దరు చనిపోయారు కదా, తల్లి అయినా తండ్రి అయినా నువ్వే అని నన్ను ఎంతగానో ఆదరించి జాన్వేశ్లయ్య గారు నన్ను నన్ను ఇంటికి పంపించారు, నన్ను నా భర్తని. ఇక ఆ రోజు నుంచి మా నా భర్త నేను ఎంతగానో ప్రార్థన చేసుకుంటూ క్రమం తప్పకుండా జాన్వేశ్లయ్య గారి చర్చికి మేము వెళ్తున్నాము. మేము ఎలా వెళ్తున్నామంటే ఒక సైకిల్ సైకిల్ మీద ఆదివారం వస్తే మునుకోళ్ళ నుంచి అంజనాపురం చర్చికి సైకిల్ మీద వెళ్తూ ఉండేవాళ్ళం. మేము వెళ్తూ ఉన్న క్రమంలోనే జనమందరూ బండ్ల మీద వెళ్తూ ఉంటే, ప్రభువా నీ చిత్తమైతే మాకు ఒక బండిని దయచేవా, నీ మందిరానికి మేము కొంచెం ఆలస్యంగా వెళ్తున్నాం, ఒకవేళ కనుక ఈ సైకిల్ ఇక్కడ పంచర్ అయితే మేము ఇక్కడే ఆగిపోవాల్సి వచ్చింది, నడుచుకుంటూ వెళ్ళేసరికి లేట్ అయింది ప్రభువానని నేను ఎంతగానో వెనకాల కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని. అదే రీతిగా దేవుడు ఏం చేశాడంటే నా ఆశని ఆసక్తిని చూసి నేను ఎంతగానో నేను దేవుని పట్ల నేను అడిగిన దానిని బట్టి దేవుడు నాకు గొప్ప కార్యం చేసి సైకిల్ మీద వెళ్తూ ఉన్న మమ్మల్ని దేవుడు మాకు బండి ఇచ్చాడు. బండి మీద మేమిద్దరం ప్రార్థనకి వెళ్తూ ఉన్నాం. అట్లా వివాహమైన ఏడు సంవత్సరాలు కూడా మేము చర్చికి వెళ్తున్నాం, కానీ మాకు బిడ్డలు లేరు. బిడ్డలు లేరనే లోటు కనపడుతుంది. మమ్మల్ని అయితే జనమందరూ ఎంతో ఎంతో ఇదిగా వీళ్ళు గొడ్డుబోతోళ్ళు, వీళ్ళు చర్చికి వెళ్తున్నారు కానీ బిడ్డలు లేరేంటి ఇంకా అని చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటున్నారు, కానీ మా దాకా రాలేదు. మేమైతే దేవుడు ఇస్తాడని నమ్మకంతో ఉన్నాము. మేము బయటకు వస్తే ఓ గొడ్డుబోద్దు ఎదురొచ్చిందనని అనుకునేవాళ్ళు. నేను ఎంతగానో దుఃఖపడేదాన్ని, ఏడ్చేదాన్ని. నాకంటే వెనక పెళ్ళైన నా చెల్లికి కూడా దేవుడు ఆడబిడ్డనిచ్చాడు, బిడ్డనిచ్చాడు. మా మామయ్య ఎమ్మట తిరిగే మా బాబాయ్ కూడా పెళ్ళైన సంవత్సరానికే బిడ్డనిస్తే వాళ్ళు నీలంతు చేసుకుంటూ ఉంటుంటే మమ్మల్ని పిలవటానికి కూడా ఎవరో రాలేదు. నా భర్త నేను ఎంతగానో కృంగిపోయాము. అందరినైతే పిలిచారు కానీ మమ్మల్ని మాత్రం పిలవలేదు. అయినా కూడా మేము బాధపడకుండా ఆ క్షణమే మేము లోనకొచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉండేవాళ్ళం. అయితే ఇద్దరం ప్రార్థన చేసుకుంటూ మనిద్దరికి బిడ్డలు లేరు కదా, దేవుడు ఇస్తాడు, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు అని అనుకునేవాళ్ళం. తర్వాత ఏం జరిగిందంటే మేము ఎటన్నా బయటికి వెళ్ళినా ఏదన్నా ఫంక్షన్ కూడా మాకు చెప్పేవాళ్ళు కాదు. మేము మేము వెళ్తుంటే మేము రోడ్డు మీద ఎక్కడన్నా ఎక్కడన్నా మాకు ఎవరన్నా కనపడితే మా చుట్టాలు మా బంధువులు, మీకు పిల్లలు లేరుగా హాస్పిటల్లో చూయించుకోండి, లేకపోతే నువ్వు దే నువ్వు నమ్ముకున్న దేవుడు గొప్పోడు అంటున్నావు కానీ దేవుడు నీకు బిడ్డలు నీలేదా, ఆ దేవత కాడికి వెళ్ళి ఈ దేవత కాడికి వెళ్ళి అయి గట్టు ఈ గట్టు ఉయ్యాల గట్టు అని చెప్తూ ఉండేవాళ్ళు. అలాంటివి అంటే నాకు భయం భయం. ఇంకోటి ఏంటంటే నాకు అలాంటి చేయటం అంటే నాకు చాలా అసహ్యం. ఎందుకంటే నేను దేవునిలో ఎదుగుతున్న బిడ్డని, నిజమైన దేవుడు ఏంటో నేను రుచి చూసిన బిడ్డను కదా. జాన్వేశ్లయ్య గారు నన్ను ఎంతగానో బలపరిచారు. నీకు ఏది కావాలన్నా దేవుడిని అడిగితే ఇస్తాడని జాన్వేశ్లయ్య గారు నన్ను ఎంతో బలపరిచిన మాట నాకు గుర్తొచ్చి నేను ప్రార్థనే చేసుకునేదాన్ని. ఎవరు మనుషుల వైపు అయితే, హాస్పిటల్ వైపు అయితే, మందుల వైపు అయితే నేను అస్సలు చూసేదాన్ని కాదు. నా విశ్వాసం ఏంటంటే నేను నా భర్త ప్రార్థన చేసుకునే వాళ్ళం. అట్లాగా క్రమం తప్పకుండా ప్రార్థనకి వెళ్ళుకుంటూ నా భర్త నేను కుటుంబ ప్రార్థన చేసుకునేవాళ్ళం. మేము అన్నం ఎలా తినేవాళ్ళు, ఎవరికి ఆకలి అయితే వాళ్ళు వెళ్ళి పెట్టుకొని తినేవాళ్ళం కాదండి. ఇంకోటి ఏంటంటే చక్కగా అన్నం అన్నం మొత్తం తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టుకొని లేకుండా మేమిద్దరం కూర్చొని తినేవాళ్ళం. అలాగా తినే క్రమంలో మేమిద్దరం భార్యాభర్తలు ఏమనుకునేవాళ్ళంటే, ఇటుపక్క ఒక బిడ్డ ఇటుపక్క ఒక బిడ్డ మనకు కొదువుగా ఉన్నారు కదా, దేవుడు మనకు ఖచ్చితంగా ఇస్తాడని నా విశ్వాసాన్ని బట్టి నేను మేమిద్దరమే తినేదైతే నాలుగు ప్లేట్లు తీసుకొచ్చి అక్కడ పెట్టేదాన్ని. దేవుడు ఈ బిడ్డల్ని ఈ ఈ ప్లేట్లల్లా తినే బిడ్డలను నాకు దేవుడు ఇస్తాడని నేను ఎంతగానో ఆశపడి అలాగ నా విశ్వాసాన్ని నేను పెంపొందించుకుంటూ అలాగ ఉండేదాన్ని. అయితే ఒకరోజు మేము ఆంజనాపురం చర్చిలోనే ఐదు రోజులు కోటాలు పెట్టారు జనవరి నెలలోనే. అయితే మేము ఆ కోటాలకే క్రమం తప్పకుండా వెళ్తున్నాము. ఇంకేంటి ప్రవ్వా, నాకు బిడ్డలు లేరు, జనమందరూ బిడ్డలను ఎత్తుకొని తిరుగుతున్నారు, ఈ నిందను మేము భరించలేకపోతున్నాం ప్రవ్వా, నాకు బిడ్డను దయచేవా, ఏమి లోపం ఉందా ప్రవ్వా, ఇంకా నీకు సరైన రీతిలో మేము బ్రతకట్లేదా, నా భర్త నేను బ్రతకట్లేదు, ఇంకా మాలో ఏమి లోపాలు ఉన్నాయి ప్రభా అని నేను దేవుణ్ణి కన్నీరు పెట్టుకుంటూ నేను అడుగుతున్న క్షణంలోనే మా తాత మా అమ్మ విగ్రహారాధన చేసేవాళ్ళంట. ఈ విగ్రహారాధన చేసే ఈ ఇంట్లోనే ఉన్న పితరుల పితరుల నుంచి వస్తున్న విగ్రహారాధన దోషాలు ఏంటో ఏంటో కట్టి మూలలు మూలలు పెడతారంట, అవన్నీ దేవుడు చూపించాడంట జాన్ వెస్లీ గారికి. అమ్మా నువ్వు ప్రార్థన పెట్టించుకున్నారు, ఇక్కడ మేము ప్రార్థన పెట్టించుకున్నాము, అవన్నీ తీసేసిన తర్వాత మాకు మా మీద ఈ కుటుంబం మీద ఏమైతే ఏలుబడి శాప శాపాలు ఉన్నాయో ఆ శాపాలన్నిటినీ తీసివేశారు. అయితే నా భర్త కూడా అక్కడ వధించిన ఎక్కడ వధించిన తినటం వల్ల నా భర్త మీద ఉన్న శాపం నా మీదకి వచ్చింది కాబట్టి మా ఇద్దరి మధ్య ఉన్న శాపపు కట్లను కూడా అద్భుత రీతిగా దైవ సేవకుడి ద్వారా మాకు విడుదల విడుదల దొరికింది. విడుదల చేశారు మాకు. ఆట శాపపు కట్ల నుంచి మాకు విడుదల చేసిన తర్వాత మేము ఎంతో ప్రశాంతంగా ఉంటున్నాం. అయితే మాకైతే బిడ్డలు లేరు. అయితే ఐదు రోజులు కోటాలకి వెళ్ళొచ్చాం. తర్వాత ఆదివారం రోజు మేము యథామామూలుగా మేము చర్చికి వెళ్ళాము. ఆ రోజు నేను ఎంతో దుఃఖపడి అడిగా, ప్రవ్వా ఈ నూతన సంవత్సరంలోనైనా నాకు బిడ్డను దయచేవా, నేను కృంగిపోతున్నాను ప్రవ్వా, జనమందరూ చూస్తే గొడ్డుబోద్దు అంటున్నారు ప్రవ్వా, నువ్వు గొప్ప దేవుడు కదా, నీ బైబిల్ గ్రంథంలో ఉంది కదా ప్రవ్వా, నూట ఇరవై ఏడో కీర్తన ద్వారా నువ్వు నాతో మాట్లాడుతున్నావుగా, కుమారులు యెహోవిచ్చు స్వాస్థ్యం అన్నావు, గర్భఫలం యెహోవిచ్చు బహుమానం అన్నావు, నీ బహుమానం కోసం నేను ఎదురు చూస్తున్నాను కదా ప్రభా, నువ్వు నాకు ఎప్పుడు బహుమానాన్ని ఇస్తావని నేను ఇదే అడుగుతూ ఉన్నాను. దుఃఖపడుతూ అడుగుతూ ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడేవాడు. ఏమనంటే, నీ దుఃఖము సంతోషముగా నేను మారుస్తానని అనేవాడు. కానీ అదే మాట నాకు రెండు సంవత్సరాలు ఇదే మాటతో మాట్లాడారు, కానీ నాకు బిడ్డలు లేరు. నాలో అవిశ్వాసం కలగకుండా చూడు ప్రభా అనేదాన్ని. ఈ చుట్టుపక్కల వాళ్ళు చూస్తేనే నీకు బిడ్డలు లేరు అనేవాళ్ళు. బయటికి వెళ్ళాలంటే భయం వేసేది, నాకు బిడ్డలు లేరు కదా ప్రభా, నేను దేనికన్నా బయటికి వెళ్తే నన్ను ఏమైనా నిందిస్తారేమో, అవమానిస్తారేమో, నేను ఎలా వెళ్ళాను ప్రభా అనేదాన్ని. ఒకవేళ నేను బయటికి వెళ్ళాలంటే భయపడుతున్న స్థితిలో కూడా దేవుడు నన్ను ఎంతగానో ఆదరించేవాడు. ఎవరో తిరగని టైంలో నేను నీళ్లు తీసుకొచ్చుకునేదాన్ని. అలా అది అలాంటి స్థితిలో ఉన్నప్పుడు జాన్ వెస్లీ గారు ఆదివారం రోజు వాక్యం చెప్తూ ఉన్నారు. వాక్యం చెప్తూ ఉన్నప్పుడు నేను ఎంతగానో ఏడుస్తూ ఉన్నా, కన్నీరు పెట్టుకున్నా. ప్రభువా, ఈ దినమందు సూటిగా నాతో మాట్లాడు, నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు, నువ్వు మాట్లాడితేనే నువ్విచ్చే దేవుడివి, నువ్వు గొప్ప దేవుడివి అని నేను దేవుడి మీద భారం వేసి నేను ఒక్కటే అన్నా, నువ్వు గర్భఫలం ఇచ్చే దేవుడవు ప్రభువా, నువ్వు నాకు గర్భఫలాన్ని దయచేయని నేను ప్రార్థన చేసుకుంటూ ఉంటే జాన్ వెస్లీ గారు వాక్యం మధ్యలో ఆగిపోయారు. ఆగిపోయేసరికి జనమందరూ అలాగే చూస్తున్నారు. అలాగే చూస్తూ ఉన్నప్పుడు ఏంటి అయ్యగారు ఇలాగ ఆగిపోయారు ఏంటనని ఒక రెండు మూడు నిమిషాలు దైవసేవకుడు వాక్యం చెప్పకుండా ఆగిపోయినా కూడా మనకి ఏదోలా అనిపించింది. అలాగే చూస్తూ ఉన్న టైంలోనే గర్భఫలం లేని వాళ్ళు లేచి నిలబడండి అని అన్నారు. అమ్మో, ఏంటి అయ్యగారు ఏంటి రెండు నిమిషాలు ఆగి గర్భఫలం లేని బిడ్డలను నుంచోమన్నారు ఏంటనని నేను ఎంతో ఆశ్చర్యపోయా. అయితే నేను నా భర్త లేచి నుంచున్నాము. అయితే లేచి నుంచున్న తర్వాత నా చేయి నా వైపు చేయి చాపించి చాపి, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచు, ఈ సంవత్సరంలో నువ్వు బిడ్డనెత్తుకొని చర్చికి వస్తావు, దేవుడు నీకు శ్రేష్టమైన బిడ్డనిస్తాడు, ఇదే వాగ్దానం నీకు అని అన్నారు. అన్న తర్వాత అక్కడ చాలామంది లేచి నుంచున్నారు. అయినా కూడా నేను ఆ వాగ్దానం ఖచ్చితంగా ఇది నాకే, ఇది నాకే దేవుడు చెప్పాడు, దైవ సేవకులు నోటుకుంటూ వచ్చిందని నేను ఆ వాక్యాన్ని నేను నేను తీసుకున్నాను. నా భర్తలో కూడా ఆ వాక్యం క్రియ జరిగింది. నువ్వు తారీఖేసుకో, నీ బైబిల్ మీద తారీఖేసుకో, ఈ సంవత్సరం దేవుడు నీ ఒళ్ళో బిడ్డలు ఉంచుతాడని గట్టిగా చెప్పాడు. సవాళ్ళు విసిరాడు అయ్యగారు. ఈ సంవత్సరం నీ బిడ్డల్ని ఎత్తుకొని రాకపోతే నా కాలర్ పట్టుకోమని అన్నారు అయ్యగారు. అదే రీతిగా ఇక నేను బైబిల్ మీద తారీఖు వేసుకున్నాను. నా నా భర్త కూడా బైబిల్ మీద తారీఖు వేసుకున్నాడు. అదే సంవత్సరంలో అదే నెలలోనే నేను గర్భవతిని అయ్యాను. అయితే గర్భవతిని అయిన తర్వాత కూడా మాకు మనశ్శాంతి లేదు. ఎందుకంటే మేనరికం, మాది మేనరికం. మేనరికం అయితే ఏమంటున్నారంటే, మేనరికంగా ఇన్ని సంవత్సరాలు బిడ్డలు లేరు, నువ్వు కడుపుతో ఉన్నా మేనరికం, నీకు పుట్టే బిడ్డలు కుంటి వాళ్ళు, గుడ్డు వాళ్ళు, మోగవాళ్ళు, చెవిటి వాళ్ళే పుడతారు, కానీ మా మంచి వాళ్ళు బిడ్డలు పుట్టరు, నువ్వు పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించుకోవాలి. ఏంటి ప్రవ్వా, ఇన్ని సంవత్సరాలు గర్భఫలం లేదు, నువ్వు గర్భఫలాన్ని ఇచ్చావు, ఇప్పుడేమో పెద్ద పెద్ద హాస్పిటల్లో చూయించుకోమంటున్నారు, మేము చేసుకుంటే తినేవాళ్ళం ప్రవ్వా, నువ్విచ్చే దేవుడు నువ్విచ్చే దేవుడు కదా, నేను అడిగితే ఇన్ని సంవత్సరాలకు అడిగితే నువ్వు శ్రేష్టమైన బిడ్డనిస్తానని నువ్వు వాగ్దానం చేశావు, నా దగ్గర అయితే డబ్బులు, నేను ఎక్కడ హాస్పిటల్లో చూయించుకుని, నేను గవర్నమెంట్ హాస్పిటల్లోనే చూయించుకుంటా ప్రభా, నా గర్భం మీద నీ హస్తాన్ని వేసి నేను డెలివరీ అయ్యేంత వరకు నీ కాపుదలను నాకు తోడుగా ఉంచు ప్రభా, నేను ప్రార్థన చేసుకుంటున్నాను. చేసుకుంటున్న క్రమంలోనే నాకు భయం వేస్తూ ఉంది. అవును, మేనరికం వాళ్ళు చాలామంది ఇలాగే పుట్టారని భయంతో ఉండేదాన్ని. పూర్తిగా దేవుని మీద ఆనుకోలేకపోయాను. దేవుడు ఇచ్చిండు కదా, అయినా సూటిపోటు మాటల ద్వారా నేను దేవుడి మీద ఆనుకోలేకపోయాను. అయితే నేను గర్భం ధరించిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి ఎప్పుడు స్కానింగ్ తీయించుకున్నా కూడా బిడ్డ చాలా తక్కువగా ఉన్నాడు, కేజీన్నరే ఉన్నాడు, ఈ బిడ్డ బ్రతకటం కష్టం, ఈ బిడ్డ బ్రతకటం కష్టం అంటున్నారు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కష్టం అంటున్నారు. పెద్ద స్కానింగ్ తీయించుకొని రమ్మని మమ్మల్ని ఖమ్మం పంపించారు డాక్టర్ గారు. అయితే ఎలాగలా బస్సు మీద మేము అక్కడికి అక్కడికి వెళ్ళిన వెళ్ళిన తర్వాత స్కానింగ్ తీశారు. అక్కడైతే ఏమీ చెప్పరుగా, నేను బస్సులో ఏడ్చుకుంటూ వస్తున్నా. ఏడు సంవత్సరాలకి ఇచ్చావు కదా ప్రభా, ఏడు సంవత్సరాలకి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ బిడ్డ బాగలేదు అంటున్నారు ప్రభా. నువ్వే గొప్ప దేవుడు కదా, నీ హస్తాన్ని వేసి ఆ బిడ్డను నువ్వు ముట్టి మంచిగా పుట్టేవాడుగా చేయి ప్రభా అని నేను ప్రార్థన చేసుకుంటూ ఆ బస్సులో పొద్దాకలు ఏడ్చుకుంటానే ఇంటికి వచ్చా. ఆ తెల్లారి మేము హాస్పిటల్కి వెళితే కేజీన్నరే ఉన్నాడు, మీరందరూ సంతకాలు పెడితే కానీ నేను ఆపరేషన్ చేయనని డాక్టర్ అమ్మగారు అన్నప్పుడు అందరూ సంతకాలు పెట్టారు. ఇంకో విషయం ఏంటంటే పుట్టబోయే బిడ్డకు ఊపిరితిత్తులు లేవు, ఊపిరితిత్తులు చిన్నగా ఉన్నాయి, బ్రతుకుతాడా లేదా కష్టం అన్నారు. సరే ఐదు రోజులు హాస్పిటల్లో ఉంచారు. ఐదు రోజులు కరెక్ట్ టయానికి టయానికి ఇంజెక్షన్ చేశారు, ఊపిరితిత్తులు కొంచెమన్నా పెరిగితే బ్రతుకుతాడేమోనని. అయితే తర్వాత ఐదు రోజులు ఊపిరితిత్తులు పెరగటానికి ఇంజెక్షన్ చేసిన తర్వాత నాకు ఆరో రోజు ఆపరేషన్ చేశారు. కేజీన్నరే ఉన్నాడు, ఈ బిడ్డను అర్జెంటుగా బాక్స్లో పెట్టాలి అని అన్నారు. బాక్స్లో పెడితే రోజుకి రెండు వేలు మూడు వేలు అంట. అయితే ఎట్ట ప్రభు అని మేము ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు నా మొరను విని గవర్నమెంట్ హాస్పిటల్లోనికి ఆ రోజు నాకు తెల్లారితే ఆపరేషన్ చేస్తారని ఈ రోజు నైటే బాక్సులు వచ్చాయంట. బాక్సులు వస్తే నన్ను నా బిడ్డను బయటికి తీసుకెళ్లకుండా ఆ బాక్సుల్లో పెట్టారు. దేవుడు కాపుదల. ఇంకోటి ఏంటంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను ఒక్కటే అడిగా, నువ్వు బిడ్డనిచ్చావు ప్రభా, నువ్విచ్చిన బిడ్డ నువ్విచ్చిన బిడ్డే కదా ప్రభా, బిడ్డకి ఏమీ జరగకుండా నీ కాపుదల ఉంచమని నేను ప్రార్థన చేసుకున్నాను. ఆపరేషన్కి వెళ్ళే ముందు కూడా కొన్ని కొన్ని వందల మంది సేవకులు నా కోసం ప్రార్థన చేశాడు చేశారు. ఈ బిడ్డ మంచిగా డెలివరీ అవ్వాలి, పుట్టబోయే బిడ్డ కూడా మంచిగా ఉండాలని జాన్వేస్లయ్య గారు, అందరు సేవకులు, జాన్వేస్లయ్య గారు చేతికున్న ప్రతి ఒక్క సేవకుడు కూడా నా కోసం ఎంతగానో ప్రార్థన చేశారు. అయితే కేజీన్నర ఉన్న బిడ్డను కూడా తీసుకొని నాలుగు గంటల సేపు బాక్స్లో ఉంచారు. తర్వాత తీసుకొచ్చి నా దగ్గర పెట్టాడు. పెట్టిన తర్వాత నేను ఆశ్చర్యపోయా. ఏంటంటే ఇన్ని రోజులు నేను గర్భవతిగా ఉన్నాను, కానీ ఆ సంతోషం ఏంటో నాకు తెలియదు. దుఃఖంతోనే బ్రతికాను, దుఃఖంతోనే ఉన్నాను. కానీ ఆ బిడ్డను తీసుకొచ్చి నాకు ఇచ్చినప్పుడు దేవుడు హస్తం ఆ బిడ్డ పైన ఉంది, నేను చూశాను. అయితే నేను ఎంతగానో సంతోషపడ్డాను. ఇంకోటి ఏంటంటే, దేవుడా నువ్వు నాకు గొప్ప బిడ్డనిచ్చావు, ఈ సంతోషాన్ని నేను ఎలాగ ఎలాగ అసలు ఆ సంతోషం నాకు ఆపరేషన్ చేశారన్న ఇది కూడా లేకుండా నేను ఎంత సంతోషపడ్డాను ఆ బిడ్డను చూసి. దేవుడు చేసే కార్యాలు ఎలాగుంటాయనంటే అది కంటికి కనిపించవు, చెవికి వినపడవు, హృదయానికి గోచరము కాదు. ఆ బిడ్డ ఎంత గొప్పగా ఉన్నాడంటే మగబిడ్డనిచ్చిన దేవుడు నాకు ఎంతో సంతోషం వేసింది. నేను ఎంతగానో సంతోషించాను. నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నాలాగా గర్భవతులుగా లేకుండా పెళ్ళయి కొన్ని సంవత్సరాలు తరబడుతూ ఉన్న మీరు ఒకే మాట, దేవుడిని నమ్ముకోండి. గొప్ప దేవుడైన మన యేసయ్య దగ్గరికి రండి, గొప్ప దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు ఆ దేవతల వైపు ఈ దేవతల వైపు చూసి టైం వేస్ట్ చేసుకోవటం కంటే మన దేవుని దగ్గరకు వచ్చి గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం అని మీరు నమ్మి, దేవుని దగ్గరకు వచ్చి గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం అని నమ్మి ఆ విశ్వసించి విశ్వాస రీతిగా మీరు ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుడు గొప్ప కార్యాలను మీ జీవితాల్లో కూడా చేస్తారు. ఎన్నో నిందలు అవమానాలు అన్నీ ఎదుర్కొన్న నేను దేవుడు ఇప్పుడు నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చాడు. నా బిడ్డల ద్వారా నాకు సంతోషాన్ని ఇచ్చారు. నాకు మగబిడ్డనే కాదండి, దేవుడు రెండో గర్భఫలాన్ని ఇచ్చి నాకు ఒక పాపను కూడా ఇచ్చాడు. ఇప్పుడు నేను ఎంత అయితే నేను మొదటిలో నేను ఎంత విశ్వాసం కలిగి ఉన్నానో, నేను అన్నం తినేటప్పుడు నాలుగు ప్లేట్లు ఎలాగైతే తీసుకొచ్చి పెట్టానో ఈ దినమందు అలాగే నాలుగు ప్లేట్లు పెట్టుకొని మేము అన్నం తింటున్నాం. ఆ సంతోషం ఎవరిచ్చారంటే దేవాది దేవుడు, గొప్ప దేవుడు నాకు ఇచ్చాడు. ఇలాంటి సంతోషం మీకు కూడా కావాలి అంటే నా సాక్ష్యాన్ని వింటున్న మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండండి, బైబిల్ చదువుకోండి. బైబిల్లో అన్నాడు దేవుడు, గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అన్నాడు. ఆ మాటను పట్టుకొని నీ విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు నీ నీ గర్భం మీద ఉన్న ప్రతి ఒక్క శాపపు కట్లను మీరు త్రుంచివేసి దేవుడు శ్రేష్టమైన గర్భఫలాన్ని నీకును ఇస్తాడని నేను నమ్ముతున్నాను. నా సాక్ష్యం ఏంటన్నా నీవు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. నువ్వు మనుషుల వైపు వాళ్ళ వైపు వీళ్ళ వైపు కాదు, కానీ దేవాది దేవుని వైపు చూస్తూ నువ్వు నాకు దేవుడు గర్భఫలాన్ని ఇస్తాడని నువ్వు నమ్మితే ఖచ్చితంగా ఈ కార్యాన్ని నువ్వు చూస్తావని నేను నమ్ముతున్నాను. నా సాక్ష్యం వింటున్న నీవు గర్భఫలము కోసం నువ్వు ప్రార్థన చేసుకుంటూ దేవుని కొరకు నువ్వు బ్రతకాలి అని నువ్వు ఆశ కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా నీ పట్ల కార్యం చేస్తున్నా చేస్తాడు. ఎందుకంటే అంత్యకాలంలో ఉన్నాం మనం. దేవుని వైపు ఆనుకొని దేవుడిచ్చే అద్భుతమైన కార్యాలను, దేవుడిచ్చే అద్భుతమైన జీవితాన్ని పొందుకోవాలని అంటే ఇదొక్కటే మనకి జీవితంలోని దేవుడిని నమ్ముకోవటమే మనకు కావాలి. దేవుని వైపు మనం రావాలి, దేవునికి అంకితం అయిపోవాలి, దేవుని కోసమే బ్రతకాలి. ఆయన కోసమే మనం బ్రతికినట్లయితే దేవుడు మన జీవితాల్లో అన్ని కార్యాలు చేస్తాడు.